Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు మనం మాట్లాడుకునేది కూడా ఏంటంటే ఫ్రీ సిలిండర్ గ్యాస్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఈరోజు కూడా ఈరోజు మనం పూర్తి వివరాలు అయితే దీనిలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఉచిత గ్యాస్ సమస్యలు ఏమైనా ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా వచ్చింది, దాని విషయం కూడా నేను పూర్తిగా చెప్తాను. ఈ లింకు లే ఈ లింకు ఉంటేనే సబ్సిడీ అంటున్నారు, అదేంటో నేను పూర్తి వివరాలు మీకు ఇస్తాను. అలాగే ప్రభుత్వం నిధులు కూడా విడుదల చేసింది అనుమతి, దాని విషయం కూడా పూర్తిగా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఉచిత సిలిండర్లకి జమ కావాలంటే ఈ లింక్ ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజు నుంచే ఫ్రీ బుకింగ్. ఒకవేళ మీకు బుకింగు మీ ఫోన్ నుంచి కాకపోతే అది ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాలని పూర్తి వివరాలు నేను ఇస్తాను ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు వివరాలని నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసి సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండానే లాస్ట్లో ఈ లింకు ఎక్కడ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా నేను పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకు వచ్చినటువంటి ఏంటి మనకు వచ్చినటువంటి ఆర్టికల్ ఏంటంటే నిధుల విడుదలకు ప్రభుత్వం అనుమతి, నేటి నుంచి బుకింగ్కు అవకాశం, దీపావళి నాడు ముఖ్యమంత్రి చేతుల మీదుగా పంపిణీ శ్రీకారం, ఒక కోటి నలభై ఎనిమిది లక్షల మందికి పైగా లబ్ధిదారులు, ఉచిత పథకానికి ఏటా రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు వ్యయం, ఐదేళ్లలో పదమూడు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు భారం పడుతుంది. అలాగే సబ్సిడీ మొత్తం ముందుగానే కంపెనీ ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. సిలిండర్ తీసుకున్న నలభై ఎనిమిది గంటల్లో మొత్తం లబ్ధిదారులకు అకౌంట్లోకి పడతాయని మన ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. ఈ పూర్తి విధానాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాము. రాష్ట్ర ప్రజలు ప్రజలకు dipavali kanuka ఉచిత వంట గ్యాస్ సిలిండర్ను అందించాలనేసి నిర్ణయించింది టీడీపీ కూటమి ప్రభుత్వం. లబ్ధిదారులకు రాయితీ విడుదల విడుదలకు పరిపా పరిపాలనాపరమైనటువంటి అనుమతి ఇచ్చింది. ఎన్డీఏ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ప్రతి ఇంటికి ఏడాదికి మూడు సిలిండర్లు ఉచిత గ్యాస్గా ఇస్తాననేసి పథకాన్ని దీపావళి పండుగగా పురస్కరించుకొని ఈ నెల ముప్పై ఒకటిన ప్రారంభించనున్నారు. అది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రకటించినటువంటి సంగతి మనకు తెలిసిందే ఫ్రెండ్స్. అయితే అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు సిలిండర్లను ఉచితంగా అందించడానికి ప్రభుత్వం రెండు వేల ఆరు వందల సారీ ఫ్రెండ్స్ రెండు రెండు వేల ఆరు రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు ఎనభై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల వరకు రాయితీ భారం పడుతుందనేసి పౌర సరఫరా శాఖ అంచనా అయితే వేసింది ఫ్రెండ్స్. ప్రభుత్వాన్ని కూడా ప్రతిపాదన కూడా పంపించింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించింది మంత్రివర్గం ఇటీవలే ఆమోదం కూడా తెలిపింది అనేసి మనకు తెలుసు కదా ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఉచిత ఉచిత గ్యాస్ సిలిండర్లు డెలివరీ అయిన నలభై ఎనిమిది గంటల్లో రాయితీ మొత్తాన్ని లబ్ధిదారు కా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామనేసి అయితే ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. అదే తొలి విడత వంట గ్యాస్ సిలిండర్లను పొందే లబ్ధిదారులకు చెల్లించాల్సిన రాయితీ మొత్తం ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయ తొంభై ఐదు కోట్లు విడుదలకు రాష్ట్రం ఆర్థిక శాఖ అంగీకారంతో ప్రభుత్వం పరిపా పరిశీలన పరమైనటువంటి అనుమతిని కూడా ఇచ్చింది ఫ్రెండ్స్. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ కార్యదర్శి జి వీరపాండ్యన్ సోమవారం ఉత్తర్వులు కూడా విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రాయితీ నిధులను నేరుగా లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాలో జమ చేసేందుకు వీలుగా H P and Bharat Indian gas కంపెనీలకు అకౌంట్లో ముందుగానే డబ్బులు మళ్లిస్తారనేసి లబ్ధిదారులకు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే బుక్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది ఫ్రెండ్స్. రాష్ట్రంలో ఎల్పిజి కనెక్షన్లు, తెల్ల రేషన్ కార్డులు, బియ్యం కార్డులు ఉన్నటువంటి వాళ్ళు, ఆధార్ కార్డు ఉన్న అందరూ మంగళవారం నుంచి ఎప్పటిలాగే ముందుగా గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుంటే తర్వాత పౌర సరఫరాల శాఖ వద్ద ఉన్నటువంటి డేటా బేస్ ఆధారంగా ఇరవై నాలుగు గంటల్లోపు ఆయా గ్యాస్ కంపెనీల లబ్ధిదారులు ఆధార్ ఆధార్ లింకుతో కూడినటువంటి బ్యాంకు ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రాయితీ మొత్తాన్ని జమ చేస్తారు. ప్రస్తుతం ఒక సిలిండర్ రిటైలర్ మార్కెట్ ధర ఉన్నటువంటి రేటు ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయలు కాగా కేంద్ర ప్రభుత్వం ప్రతి సిలిండర్కు ఇరవై ఐదు రూపాయల చొప్పున సబ్సిడీ ఇస్తోంది. అది పోగా మిగిలిన ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు చెల్లిస్తుంది. దీపావళి నుంచి ప్రారంభించే తొలి విడత ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చే బుకింగ్లకు వచ్చే ఏడాది వరకు కొనసాగించుకోవచ్చు. తర్వాత నుంచి నాలుగు నెలలకు ఒకసారి చొప్పున బ్లాక్ ప్రీ పీరియడ్స్ అనమాట సరఫరా చేయాలనేసి ప్రభుత్వం ఉత్తర్వులు పేర్కొంది ఫ్రెండ్స్. అయితే మొత్తం కనెక్షన్లు ఎన్ని ఉంది? మొత్తం కనెక్షన్లు ఉన్నటువంటి ఒక కోటి యాభై ఐదు లక్షలు ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం ఒక కోటి యాభై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల డెబ్బై కనెక్షన్లు ఉన్నాయి. ఇందులో ఒక కోటి నలభై ఎనిమిది కన కనెక్షన్ల మందికి పైగా తెల్ల కార్డుదారులు ఉన్నారు. వీరంతా ఉచిత గ్యాస్ సిలిండర్లనే లబ్ లబ్ధిదారులే. ఇక రాష్ట్రంలో దీపం కనెక్షన్లు యాభై ఎనిమిది లక్షల నలభై రెండు వేల మూడు వందల యాభై నాలుగు, అలాగే ట్రైబర్ ఎల్పిజి ప్యాకేజ్ కింద ఇచ్చినటువంటి కనెక్షన్లు డెబ్బై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కలిపి కలిపితే మొత్తం యాభై తొమ్మిది వేల అరవై యాభై తొమ్మిది లక్షల పదహారు వేల రెండు రెండు వందల తొంభై కనెక్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి బీపీఎల్ కుటుంబాల్లో ఉన్నాయి. రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పిఎంవై నుంచి ప్రారంభించినటువంటి దీని కింద రాష్ట్రంలో ఒక తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మూడు వందల అరవై ఒక్క పేద కుటుంబాలకు వంట గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేసింది. సామాజిక బాధ్యత కింద మరో ఆరు ఆరు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి ఇచ్చింది ఫ్రెండ్స్. పేద కుటుంబాలకు గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేయగా ఇవి కాకుండా మరో ఎనభై లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది సా సాధారణ కనెక్షన్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే మనం మామూలుగా డబ్బులు కట్టి తీసుకున్నట్టు అనమాట. ప్రస్తుతం పౌర సరఫరాల శాఖ వద్ద ఉన్నటువంటి డేటా ఆధారంగా రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు సిలిండర్లు సబ్సిడీ కింద ఇస్తుంది ఫ్రెండ్స్. దీనికి ప్రభుత్వం భారం రెండు వేల ఆరు వందల ఎనభై కోట్ల మేర పడుతుందనేసి మన పౌర సరఫరా శాఖ ప్రభుత్వం నివేదించడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఐదేళ్లలో దీనికి కలవయ్యేటువంటి భారం కూడా పదమూడు పాయింట్ నాలుగు వందల ఇరవై మూడు కోట్ల భారాన్ని అయితే మోయాల్సి ఉంటుంది అనేసి ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. అయితే ఉజ్వల యోజన కింద ఉన్నటువంటి ఉజ్వల యోజన కింద తీసుకున్నటువంటి గ్యాస్ కనెక్షన్ని దే ఇప్పుడు ఉన్నటువంటి దీపం పథకం అంటే మన ప్రభుత్వం ఇచ్చినటువంటి దీపం పథకం కిందనే ఉజ్వల ఉజ్వల పథకాన్ని కింద మార్చేందుకు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపించింది. కానీ వాళ్ళు ఇంకా స్పందించలేదు. ఒకవేళ వాళ్ళు స్పందిస్తే ఒక్కొక్క సిలిండర్కి మూడు వందల రూపాయల రాయితీ వస్తుంది కాబట్టి మన ప్రభుత్వం మీద భారం తగ్గుతుందనేసి ఆలోచనతో ప్రతిపాదన పంపించింది. వాళ్ళు ఇంకా ఆమోదం తెలిపేదానికి ప్రాసెస్లో ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ రాయితీ మొత్తం జమ అవ్వాలంటే మనకి ప్రతి దానికి మన అమౌంట్ ఏ పథకానికైనా సరే అమౌంట్ మన బ్యాంకులో జమ అవ్వాలంటే మనకు కావాల్సినటువంటి లింకు ప్రతి ఒక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా ఉంటే మాత్రం డబ్బులు జమ అవుతాయి ఫ్రెండ్స్. ఈ ఈ మ్యాటర్ని ప్రతి నేను వీడియోలో లాస్ట్లో చెప్తూనే వస్తున్నాను ప్రతి ఒక్కరికి. కొంతమందికి కూడా ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా చేయాలి, దీనికి ఏమన్నా అప్లికేషన్ పెట్టుకోవాలనేసి చాలామంది కూడా నాకు నాకు నా ఫ్రెండ్స్ కానీ కొంతమంది నన్ను కాల్ చేసి అడగడం జరిగింది. కాబట్టి ఎవరు ఏం అపోహలు పెట్టుకోవద్దు అనేసి లాస్ట్ వీడియోలో చెప్పాను నేను. ప్రతి ఒక్కరూ మనం మామూలుగా ఎలా బుక్ చేసుకుంటామో ఫోన్ ద్వారా అలాగే బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా సాంకేతిక ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దానివల్ల కూడా మనకి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏంటంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ ఈ నెంబర్కి కాల్ చేసినా కానీ మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మన గ్యాస్ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ టోల్ ఫ్రీ నెంబర్కి ఈ నెంబర్కి కానీ చేస్తే వన్ నైన్ సిక్స్ సెవెన్కి కానీ కాల్ చేస్తే వాళ్ళు మనకి సలహా చెప్తారు ఎలా చేసుకోవాలని దాని గురించి కూడా. ఒకవేళ మీ గ్యాస్ కనెక్షన్ మీ ఫోన్ కానీ ఏది రిపేర్ అయ్యి దానికి రీఛార్జ్ లేదు చేసుకోలేకపోతే సమయానికి ఎన్నుకున్నాను అనుకోండి, మీకు దగ్గరలో ఉన్నటువంటి C S C centre, common service సెంటర్లు ఏదైతే ఉంటారో అక్కడికి వెళ్ళారనుకోండి, మీ గ్యాస్ నెంబర్ చెప్పారనుకోండి, వాళ్ళు ఫ్రీగానే బుక్ చేస్తారు. ఎటువంటి సమస్య లేకుండా మీకు ఇంకా ఈజీగా అవుతుంది. మీరు దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కైనా వెళ్ళి మీరు ఫ్రీ గ్యాస్ సంబంధించినటువంటి ఫ్రీ గ్యాస్ అనేది మనం మామూలు బుక్ చేసుకునే ఎలా బుక్ చేసుకుంటాం గ్యాస్కి అలాగే దీనికి కూడా బుక్ చేసుకోండి. ప్రత్యేకంగా అంటూ ఏ నెంబరు వేరే నెంబర్ అంటూ ఏం లేదు. ఎవరు అపోహలు పెట్టుకోవద్దు. చాలామంది డౌట్లు పడుతున్నారు దీనికి సపరేట్ నెంబర్ ఏమైనా ఇచ్చారా లేదా అనేసి, అలాంటిది ఏం లేదు. అలాగే ఇంకొక సమస్య కూడా ఏంటంటే మనకి ఉజ్వల పథకం కింద కాకుండా దీపం పథకం కింద కాకుండా సొంతంగా మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న దానికి కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఫ్రీ సిలిండర్ ఇస్తుందనేసి ఈ చెప్పడం జరిగింది.
కాబట్టి ఏ ఊరు ఏ ఒక తెల్ల రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అయితే మనకి రాయితీ వస్తుంది. సబ్సిడీ మనకి ముందు మనం డబ్బులు కడితే తర్వాత సబ్సిడీ డబ్బులు మనకి నలభై ఐదు గంటల్లో డబ్బులు జమ అవుతుంది అనేసి మన ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఎవరు ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు, ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ మనం చేసుకోవాల్సిన బాధ్యత ఒకటే ఉంది, మనకు ఎన్పిసిఐ లింక్ అకౌంట్ కరెక్ట్గా ఉండాలి. అలాగే మనం ఎల్పిజి గ్యాస్ ఏదైతే ఉందో ఆ గ్యాస్ కనెక్షన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కేవైసీ చేసుకొని కంపల్సరీగా ఉండాలి. ఈ రెండు జరిగి కం ఉంటే ఖచ్చితంగా మనకు డబ్బులు జమ అవుతాయి. అది మాత్రం మనం చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి మనం చేసి పెట్టుకోవడం మాత్రం అది చూసుకోండి మీరు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు ఈరోజు సమాచారం. అలాగే మీకు నచ్చితే నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే కూడా మీరు నేను చెప్పినటువంటి ఈ నెంబర్కి ఫోన్ చేసి one nine six seven call చేసి మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. సమస్యలు ఏమైనా ఉంటే ఇక ఎటువంటి సమస్యలు అపోహలు పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఈ నేను చెప్పిన సమాచారం మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా.